NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
పద్మావతి. ఇప్పటికి 4 ఏళ్ళు ఇవ్వలే. ఎన్నిసార్లు పోయి ఆడ ఇచ్చినా కానీ, అప్లికేషన్లు ఇచ్చినా కానీ ఇవ్వలేదు. లేదు, నీ పేరు కొట్టేసినారు కొట్టేసినారు అని చెప్తున్నారు.
నీకు పెళ్ళి అయిందా?
లేదు.
పిల్లలంగురాలని తెలిసి కూడా ఇన్నేళ్ళు ఇచ్చి ఇప్పుడు ఎగరగొట్టినారు.
ఎగరగొట్టినారు.
ఎవరు ఎగరగొట్టిండేది?
ఎవరు ఇక్కడే దాంట్లో ఇల్లు వచ్చిందా.
నీకు ఇప్పుడు ఏం కావాలని అడుగుతా అన్నావు నువ్వు?
నాకు పింఛని కావాల, నాకు వికలాంగుల పింఛని.
పింఛనీ కావాలా? కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చారా?
ఇచ్చినాము.
ఏం చెప్పాడు?
పైగా పోస్ట్ ద్వారా పంపించినాడు. వాళ్ళు వచ్చి సంతకాలు పెట్టించుకొని పోయినారు.
కిందికి పెట్టుకోకు.
ఏంటి పెట్టినావు?
పెట్టమంటున్నారు, పెట్టినా.
అవునా?
మళ్ళీ ఇప్పుడు వచ్చి అవి ఏంటో అన్నీ రాసుకొని పోయి.
సరే. నీకేం కావాలి? నీ డిమాండ్ ఏమే?
నాకు ఇమెంట్ ఏం లేదు, నాకు పింఛనీ కావాల అంతే.
నీ బతుకు తెరువు, నీ పింఛన్ కావాలి. ఓకే.
లేదు సార్, ఇదే ఇదే మరి.
నీకు ఏ విధంగా పింఛన్ పోయిందంటే నీకేమైనా సొంత ఇల్లులు కానీ స్థలాలు కానీ ఏవైనా నీకు ఉన్నాయా?
స్థలాలు గిలాలు ఏంటివి లేవు. ఇదే మా అమ్మ మా నాయన కట్టించిన ఇంట్లో నాకు ఇచ్చినారు.
ఇంట్లో ఉంటావు, పింఛనే నీకు ఆధారం.
మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం. ఈ పెద్దమ్మకి, వికలాంగుల పెద్దమ్మకి పింఛని మంజూరు చేయాలని కోరుతున్నాం కలెక్టర్కి, ఎంఆర్ఓకి, మీడియా వాళ్ళకి. రామారావు ప్రభుత్వం నుండి వచ్చే పింఛని ఇప్పుడు ఇంతవరకైనా రాలేదంటున్నారు. అది ఎక్కడ పోతుంది, ఎక్కడ దారులు తప్పించినాడు కూడా తెలియదు. పింఛని ఇప్పిలని కోరుతున్నాం.
పింఛనీ లిస్టులో ఆమె పేరుందా?
ఆ పేరుంది, పేరుంది కానీ రాలే.
అంటే అమౌంట్ ఆమెకు ముట్టలే.
నవంబర్లో తింటి కూడా వచ్చింది. అది మళ్ళీ ఎక్కడ కాలంలో తప్పిపోయిందో కూడా తెల్లే. అది ఎక్కడ నిలబడిందో ఎవరి దగ్గర కలెక్టర్కి, ఆర్డీఓకి, ఎంఆర్ఓకి, సీఎం కూడా లెటర్ పెట్టింది. రెండు లెటర్ పెట్టి పింఛనీ కోసం కలెక్టర్ ఆఫీస్ చుట్టూరు తిరుగుతుంది. ఎంఆర్ఓ, మున్సిపాలిటీ, సచివాలయంలో కూడా తిరుగుతుంది. ఆయమ్మ గోడు మీడియా వాళ్ళు కలెక్టర్లకి న్యాయం చేయాలని కోరుతున్నా.